శ్రీ గురుదత్త జై గురుదత్త. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీపాదవల్లభాయ నమః. ఆధ్యాత్మిక బంధువులకి, దత్త బంధువులకి అంతమందికి కృతజ్ఞతాపూర్వక అభివందనాలు తెలియచేసుకుంటూ ఇవాళ మనం సమర్థ రామదాసు వారి యొక్క దివ్య లీలల వైభవంలో మనం 48వ రోజు స్మరణం చేసుకుంటున్నాం. ముందుగా విఠల్ బాబా వారి పాదపద్మాలకి, మాతా నిరంజనానంద మాతాజీ పాదపద్మాలకి శిరస్సు వంచి నమస్కరిస్తూ ఇవాళ లీలా వైభవంలోకి వెళుతున్నాం. ఒకసారి శివాజీ మహారాజు చాఫల్ మఠానికి వచ్చి గురుదర్శనాన్ని పొందాడు. అయితే అదే సమయంలో సమర్థుల వారు ఉన్నట్లుండి కూర్చున్న చోటు నుంచి లేచి నిలబడి కళ్ళు మూసుకుని చేతులు మాత్రం కదిలిస్తున్నారు. శివాజీకి ఏమీ అర్థం కాలేదు. చూస్తూ ఉండగానే శరీరంలోంచి నీరు కారుతున్నది. కట్టుకున్న ధోవతి తడిసి ముద్దగా అయిపోయి నేల మొత్తం నీరంతా కారుతున్నది. కొంతసేపటి కళ్ళు తెరిచారు. శిష్యులు పొడి బట్టలు తీసుకుని వస్తే స్నానం చేసిన తర్వాత కట్టుకుంటాను, ఒంటిపై అంతా సముద్రపు ఉప్పు గరగరమంటున్నదన్నారు. సముద్రం ఏమిటో ఉప్పు ఏమిటో శివాజీకి అర్థం కాలేదు. ఏమిటి స్వామి మీరు చెప్పింది అర్థం కాలేదు అనగా, నేటికి 15వ రోజు నీకు అర్థం అవుతుందిలే అన్నారు. రాజుగారు అప్పటికి తిరిగి వెళ్ళిపోయారు. బహు ఉత్సాహంతో 15వ నాడు చాఫళ్ళ మఠానికి చాఫళ్ళకు వచ్చి ఆ విషయం తెలుసుకోవాలని కుతూహలంతో ఉన్నారు. అయితే రాజాపుర నివాసి ముంజి అనే షావుకారు వచ్చి సమర్థుల వారికి నమస్కారం చేసి రాజావారికి కూడా నమస్కారం చేశాడు. సమర్థులు తమరెవరు, ఏ ఊరు నుండి వచ్చారు అనగా ఆయన సమాధానం చెప్పి, సమర్థుల వారి కృప వలన నేను ఈ రోజును రాగలిగాను. రాజుగారు ఏమిటి జరిగింది వివరంగా చెప్పమని కోరితే, అయ్యా నేను 15 రోజుల కిందట సముద్రంలో ఓడలో ప్రయాణం చేస్తూ ఉంటే పెనుగాలి తుఫాను వచ్చి ఓడ మునిగిపోయే పరిస్థితి ఏర్పడింది. అందరూ ప్రాణాలపై ఆశ వదిలేసుకున్నారు. సమర్థులు వారి భక్తరక్షణ గురించి నేను లోగడ విన్నాను, కానీ వారు నేను ఏనాడు దర్శించలేదు. ఆయన ఆపద సమయంలో వారు నా మనసును గుర్తుకొచ్చారు. నేను వెంటనే స్వామి సమర్థ, ఈ పరిస్థితుల్లో మాకెవరు దిక్కులేరు, తమరే కాపాడాలి అని కళ్ళు మూసుకుని ప్రార్థించాను. ఆ సమయంలో వీరు సముద్రపు నీటిలో దిగి మా ఓడను ఒడ్డుకు చేర్చి ఆకాశ మార్గంలో అదృశ్యమయ్యారు అని తెలిపితే రాజుగారితో సహా అందరూ ఆశ్చర్యంలో పడిపోయారు. ఆశ్చర్యంలో ఎంత ఆశ్చర్యపడ్డారంటే అంత ఆశ్చర్యపడ్డారు. ఆ రోజు అందుకనే సముద్రపు ఉప్పు నీరు ఆయన ఒంటిపై కనిపించిందనుకున్నారు. ఎన్నో వింతలు విశేషాలు మాట్లాడుతూ శివాజీ తన సంకట సమయాల్లో గురుదేవులు ఎలా ఆదుకున్నారో తెలుసుకుంటూ 3 రోజులు అక్కడే ఉండి ఆనందానుభూతిని పొందారు.
మహాత్ములకు భూమిపైన ఆచరించదగినది కర్తవ్యమై ఉన్నది ధర్మ సంస్థాపనం. దానికి గాను వారు దుష్టగణాలని శిక్షణ అనగా దుర్బుద్ధి గల వ్యక్తులకి ఏదో ఒక మహిమ ద్వారా బుద్ధులని మారుస్తారు. అప్పుడు వారు సన్మార్గంలో నడుస్తారు. అందుకే సకల శక్తియుక్తులు శ్రీ సమర్థులు వారు సందర్భోచితంగా ఉపయోగిస్తూ ఉంటారు. వడగాంలో పూర్వగురువైనటువంటి కృష్ణప్ప గారి పుణ్యతిథి సందర్భంగా జయరామస్వామి వచ్చి స్వామి సమర్థులను ఆహ్వానించి తీసుకువెళితే ఉత్సవాలు ఘనంగా జరుగుతున్న సమయంలో పౌర్ణమి తిథి రోజు సమర్థులు జయరాం రంగనాథకు చెప్పావా అని అడిగారు. ఇదిగో ఇప్పుడే చెబుతానని వెంటనే మనసులోని సంకల్పం చేసి మనసారా ఆహ్వానించాడు. ఆ సమయంలో రంగనాథస్వామి భాగ్యనగరంలో సంకల్పం చెప్పి స్నానం చేస్తున్నాడు. వెంటనే ఈరోజు కృష్ణప్ప గురువు పుణ్యతిథి వడగాం పోవాలి అని అక్కడ ఉన్న వారితో చెప్పారు. ఎక్కడ భాగ్యనగరం, ఎక్కడ వడగాం స్వామి, మధ్యాహ్న భోజనానికి ఎట్లు పోతాము అని ఆశ్చర్యపోయారు. రంగనాథస్వామి వెంటనే తయారై తన గుర్రం ఎక్కారు. వారి చేతుల్లో విల్లు, అంబులు, కత్తి, డాలు అన్నీ ధరించారు. అలా వారు బయలుదేరి శరవేగంగా వస్తూ కొండగుట్టల మధ్యలో అడ్డదారిలో గుర్రాన్ని ప్రవేశపెట్టారు. అక్కడ 50 మంది అడవి దొంగల గుర్రాలపై వచ్చి స్వామిని చుట్టుముడితే ఆయన ఒంటిపై ఉన్న నగలు వస్త్రాలతో సహా వారికి ఇమ్మనమన్నారు. లేకపోతే చంపేస్తామన్నారు. రంగనాథస్వామి వారితో ఒక ఒప్పందం చేసుకున్నాడు. నేను ఒక బాణం వేస్తాను, దాన్ని తిరిగి తెచ్చి నాకు ఇయ్యాలని చెప్పారు. ఇంతే కదా అని ఒప్పుకున్నారు దొంగలు. అలా చేయలేకపోతే నా మాట మీరు వినాలి అన్నారు స్వామి. అదెంత పని అనుకున్నారు దొంగలు. రంగనాథస్వామి బాణం సంధించి కొట్టగా అది ఒక వృక్షంలోకి చొచ్చుకుపోయింది. ఆ బాణాన్ని తిరిగి తేవడానికి వారంతా కలిసి ఎంత ప్రయత్నం చేసినా అది రాలేదు. చివరికి వారు కాళ్లబేరానికి వచ్చారు. ఓడిపోయామని ఒప్పుకున్నారు. అప్పుడు స్వామివారు దాన్ని ఎడమ చేత్తో లాగేశారు. ఆ దొంగలందరూ ఇతను మహాత్ముడని పాదాలు పట్టుకుని మమ్మల్ని క్షమించమని ప్రార్థించారు. నేను కాదు, మా గురుదేవులు ఉన్నారు, వారు క్షమించాలి మిమ్మల్ని అని వాళ్ళందరినీ తీసుకొచ్చి వడగాం దగ్గరకు తీసుకొచ్చి చేరారు. సమర్థులందరికీ భోజనాలు పెట్టించి రంగోబా వస్తే గాని నేను భిక్ష చేయనని కూర్చున్నారు. జయరామస్వామి కూడా వారితో పాటుగా ఉపవాసం ఉన్నారు. రాత్రి 10 గంటల వేళ 50 మంది దొంగలను వెంటబెట్టుకుని రంగనాథస్వామి వచ్చేసరికి సమర్థులు ఆనందంతో రంగోబా వచ్చేశాడు అని జయరామస్వామికి చెప్పి ఎదురు వెళ్ళి తీసుకొచ్చి పక్కన కూర్చోబెట్టుకో అన్నారు. అందరూ కలిసి అప్పుడు సంతోషంతో భోజనాలు చేశారు, దొంగలతో సహా. తర్వాత రంగోబా స్వామి దొంగలను పరిచయం చేసి సమర్థులు వారికి అడవిలో జరిగిన విశేషాన్ని చెప్పారు. సమర్థుల వారు విని నవ్వుతూ దొంగల వంక దృష్టి సారించగా వారందరూ పశ్చాత్తాపంతో క్షమాపణ కోరి నమస్కారం చేశారు. వాళ్ళంతమందికి సమర్థుల వారు హితబోధ చేసి పరుల సొమ్మును దోచుకుని తినడం ద్వారా పాపం కలుగుతుంది, ఆ పాపం మరి ఒక పాపానికి ప్రోత్సాహిస్తుంది, ఆ విధంగా జీవుడికి భగవంతునికి మధ్య దూరం పెరిగిపోతుంది. కాబట్టి సర్వపాపాలని పరిహారం చేసే శ్రీరామనామ స్మరిస్తూ కాయకష్టం చేసుకుని జీవించండని వారికి బోధించారు.
వారప్పుడు మాకు ఎక్కడైనా భూమి లభిస్తే వ్యవసాయం చేసుకుని భార్యాపిల్లలతో బ్రతుకుతాము అని సజ్జనగడికి రమణమని ఆ ఏర్పాటు చేయిస్తానని వారికి అభయప్రదానం చేశారు. తర్వాత రాత్రి సమయం వృధా పోకుండా సమర్థుల వారు రంగోబా వారిని కీర్తన జరపమని ఆజ్ఞాపించారు. కర్ణానందంగా వారి కీర్తన జరిగింది. శ్రోతలందరూ బ్రహ్మానందం పొందారు. హారతిచ్చేసరికి తెల్లవారింది. అంతలో గోపాల్ గోసావి వచ్చి మెల్లగా సమర్థుల వారితో రంగనాథస్వామి వారి గుర్రాన్ని కట్టేయడానికి రాత్రి తీసుకుని పోతూ ఉంటే కింద పడి చనిపోయింది. రాత్రి చెబితే కథకు అంతరాయమవుతుందని చెప్పలేదు అని చెప్పారు. ఆ మాట వింటూనే సమర్థుల వారు, అరే, ఆ గుర్రం ప్రభుత్వ సేవలో వచ్చింది, అయితే రంగోబా ప్రభుత్వానికి కొత్త గుర్రం కొని ఇవ్వాల్సి ఉంటుందని జయరామస్వామి వినేటట్లుగా అన్నారు. అక్కడి కార్యక్రమాల బాధ్యతంతా జయరామస్వామిదే కదా అని అన్నట్లు చెప్పారని కొందరు భావించారు. కానీ సమర్థుల సమక్షంలో అతడు ఒక బ్రాహ్మణ కుమారుని బ్రతికించడం ద్వారా శిక్షను కూడా అనుభవించి ఉన్న సంఘటన అతని శిష్యులకు మాత్రమే తెలుసు. అందుకే సమర్థులు ఇలా అన్నారని జయరామస్వామి గ్రహించుకుని గుర్రాన్ని ఇవ్వడం అన్నది పెద్దల పని, వారి పని వారే చేయాలి అని ఊరుకున్నాడు. సరి అయిన మార్గంలోకి వచ్చాడని సమర్థులు ప్రసన్నులయ్యారు. జయరామస్వామి లోగడ జరిగిన సంఘటన అంతా ఒక వ్యక్తి గురువుగారు అనుమతి లేకుండా బ్రతికించడం, దానికి ప్రాయశ్చిత్తంగా 4 రోజులు బావి నీళ్ళలో ఉండడం, తర్వాత గురువు ఆదేశంతో బయటకు రావడం అంతా బహిరంగంగా అందరూ వినేటట్లు చెప్పి అందరికీ వినోదం కల్పించారు. ఇక్కడికి తీసుకురాబడిన దొంగలకు కూడా సమర్థుల వారి సామర్థ్యం తెలిసింది. సమర్థులందరినీ వెంటబెట్టుకుని గుర్రం ఉన్న చోటికి వెళ్ళారు. జయరాం ఆ గుర్రాన్ని లేపు అన్నారు. రంగోపాగా అప్పగించన్నారు. తమ ఆజ్ఞాని వారికి నమస్కారం చేసి జయరాం పోయి ఆ చనిపోయిన గుర్రంపై చెయ్యి ఉంచి, నాన్న, సమర్థుల వారి ఆజ్ఞ అయింది ఇకలే అన్నారు. గురుదేవుల ఆజ్ఞ పాటించు, అమర్యాద చేయకంటూ ప్రార్థనాపూర్వకమైనటువంటి ఆదేశాన్ని ఇచ్చాడు. వెంటనే అందరూ చూస్తుండగానే గుర్రం కాళ్ళు, చెవులు, జూలు, తోక విదిలించుకుని ఒక్కసారిగా లేచి శకిలించింది. తర్వాత సమర్థులు గుర్రం వెన్నుపై చేయి వేసి, నాన్న, ఈ రంగనాథస్వామి యొక్క సేవకుని నియామకం జరిగింది, మధ్యలో మరణిస్తే ఎలాగరా, నీ సేవను పూర్తిగా చేసి జన్మని తరింపజేసుకో అని ఆశీర్వదించారు. ప్రజలంతా ఆశ్చర్యంగా ఆ దృశ్యాన్ని చూసి స్వాములందరూ సమర్థులే అని కీర్తించారు. తర్వాత దొంగలకు ప్రసాదం ఇచ్చి ఇకపైన దొంగతనం చేయకండని వారికి తగిన సలహాలు ఇచ్చి ఆశీర్వచనాలు ఇచ్చారు. వారి జీవితాలు మారినందుకు స్వాములందరికీ వందనాలు చేసి వారి వద్దనున్న ఆయుధాలన్నింటినీ అక్కడనే సమర్థులు వారి పాదాల దగ్గర విడిచిపెట్టి వెళ్ళిపోయారు. తర్వాత 4 రోజుల తర్వాత ఉత్సవాలను నిత్యం స్వాములందరి కీర్తనల ప్రసంగాలతో జయప్రదం చేశారు. ఒకరినొకరు వీడ్కోలు పలికి రంగోబా భాగ్యనగరానికి వెళ్ళిపోతే సమర్థులు వారు చాపల మఠానికి తిరిగి చేరుకున్నారు.
దీని మూలంగా ఎన్ని సిద్ధులు లభించినా శిష్యుడు గురువు అనుమతి లేక వారిని ప్రదర్శించకూడదని మనకు తెలుస్తున్నది. కాబట్టి సత్శిష్యులు ఎలా ఉండాలో తెలిపి దాసబోధలో సమర్థుల సద్గురువు పైన ఉండే గురుతర బాధ్యతను కూడా చాలా వివరంగా తెలియజేశారు. ఎవరినైతే శిష్యుడిగా సద్గురువు అంగీకరిస్తారో వాడిపై సర్వహక్కులు గురువుకు సొంతమవుతాయి. తమ మాన దాన ప్రాణాలు ఇష్టపూర్తిగా సమర్పణ చేయమని శాస్త్రం శిష్యుడికి అప్పచెప్పింది. సద్గురువు తన బోధన ద్వారా శిష్యుడికి వాటిపైన మమకారాన్ని తొలగించి వాడు సమర్పించానన్న తను మాన ధన ప్రాణాలు గురువేమి చేసుకుంటాడు, రక్షిస్తాడు. ఈ విషయమై యోచిస్తే శిష్యుని యందు సమర్పణాభావం తెలుసుకోవాలి. అంటే నేను నాది ఈ భావాలు తొలగిపోయి దీనికై శ్రవణం ముఖ్యం. నేనెవరు, నాదంటూ ఏముంది అని శిష్యుడిలో విచారణ ప్రారంభమై ఆ భావం దృఢం కావాలి. అలాగ గురువు అనేక ఉదాహరణలతో శిక్షణ పొందాలి. ఇందులో కొన్ని ఆచరణకు కష్టం అనిపించేవి కూడా ఉంటాయి. శిష్యుడికే కాదు, కష్టంలో గురువు కూడా తోడుగా ఉండి ఆ కష్టాన్ని అనుభవించవలసి ఉంటుంది. ఎంతమంది శిష్యులను ఆ గురువు తయారు చేశాడు అనేది లెక్క కాదు. వేదధర్ముడు దీపకుడిని తీర్చిదిద్దినట్లుగా ఒక్కడైనా చాలు, ఆ కీర్తి ఈనాటికి స్థిరపడింది కదా. ఆ విధంగానే ఒక్క శిష్యుడైనా గురువంతటి వాడైతే ఆ గురువు పరంపర నిలుస్తుందని, దీనికై సద్గురువుడు నిరంతర కృషి చేయాలని గురువు పైనుండే బాధ్యతలను చక్కగా వివరించి దాసబోధల విషయాలన్నీ స్వానుభవాలేనని చెప్పారు సమర్థుల వారు. ఇంకా శ్రీరామ ప్రభువు యొక్క లీలే కదా భావన ఎట్లా ఉన్నా మనకు తెలుసుకోవాలి. ఒకసారి గోదావరి తీరంలో రాజ్యములందు విజయం చేస్తూ 2000 మంది సైనికులతో జైత్రయాత్ర చేస్తూ శివాజీరాజు ఒక గ్రామంలో రాత్రిపూట బస చేస్తే అప్పుడు అక్కడి వారు భజనలో శ్రేష్ఠులు వారు రచించిన అభంగాలు గానం చేసుకుంటున్నారు. ఎన్నోసార్లు సమర్థులతో జాంబా గ్రామానికి వస్తానని శ్రేష్ఠుల వారి దర్శనం చేసుకుంటానని కోరగా ఇప్పుడు కాదు ఇప్పుడు కాదంటూ వెళ్ళనీయలేదు. వారి దర్శనం ఎప్పుడు లభిస్తుందోనని ఆలోచన కలిగింది. ఎందుకంటే సమర్థులది యోగి జీవితం, శ్రేష్ఠుల వారిది సంసార జీవితం. కాబట్టి శ్రేష్ఠుల వారినైతే తనకు ఆదర్శంగా తీసుకోవచ్చని రాజావారి భావం. ఇలా ఆలోచిస్తూ ఆ రాత్రి నిద్రిస్తూ ఉంటే రాజావారి స్వప్నంలో శ్రేష్ఠుల వారి దర్శనం లభించింది. పాదుకలు ధరించి, తెల్లని వస్త్రాలు ధరించి, గోపీచందన తిలకధారణతో మహాజ్ఞాన తేజస్సుతో దర్శనమిచ్చినటువంటి ఆ సత్పురుషుడికి ఆ స్వప్నంలోనే పాదనమస్కారం చేశాడు. ఆ మహాపురుషుడు శ్రీరామ ప్రభువుని సేవలో జాంబా గ్రామంలో ఉంటాను అని చెప్పి రాజావారికి ఒక శ్రీఫలాన్ని, స్ఫటికమాలని ప్రసాదంగా ఇచ్చారు. నువ్వు తలంచుకున్నావు కాబట్టి ప్రసాదం ఇవ్వడానికి వచ్చానన్నారు. రాజావారు నమస్కరించగానే నీకు వీలు కలిగినప్పుడు జాంబగాంకు రావచ్చు అని అదృశ్యమయ్యారు. మెలకువ కలిగి చూడగా చేతిలో ప్రసాదాలున్నాయి, వ్యక్తి మాత్రం లేరు. ఆ దృశ్యాన్ని తలుచుకుంటూ రాత్రి గడిపి ఉదయాన్నే ఉదయాన్నే అక్కడి వారిని ప్రశ్నించి జాంబగాం అక్కడికి 23 క్రోసుల దూరం ఉందని తెలుసుకున్నారు. సరాసరి ప్రయాణం చేసి జాంబగాం చేరేసరికి మధ్యాహ్న సమయమైంది. ఊరి వెలుపల సైన్యాన్ని నిలిపి రాజావారున్న మరి 5-6 మంది ముఖ్యులు శ్రేష్ఠుల వారింటికి వాకిట్లోకి వెళితే శ్రేష్ఠుల వారు నైవేద్యం నిర్వహించి బయటకు వచ్చి కాకబలి పెడుతూ ఉంటే అదే సమయంలో శివాజీ మహారాజు వచ్చి పాదాభివందనం చేశాడు. శ్రేష్ఠుల వారి ప్రేమతో ఆదరించి, ఇంత తొందరెందుకు, నిదానంగా రావచ్చు కదా, నీకు ప్రసాదం రాత్రే ముట్టింది కదా అన్నారు. ఆయన కళ్ళల్లోకి చూడలేక రాజాగారు తల వంచుకుని దర్శనం చేయాలనిపించిందన్నారు. సరే, శ్రీరామ ప్రసాదం తీసుకుందువు గాని లోపలికి రండి అని ఆహ్వానించారు. రాజావారు శ్రీరామ దర్శనం చేసుకుని ఆ మూర్తులు స్వయంగా శ్రీరాముడే వారికి తండ్రి గారు ప్రసాదించిన వైనం అవడం వలన రాజావారికి శ్రేష్ఠులు గారు వివరించారు. తర్వాత భోజనానికి ఆహ్వానిస్తే రాజావారు సంకోచిస్తూ, మా పరివారం ఊరి వెలుపల ఉన్నారు, వారే భోజనాలు తయారు చేసుకుంటున్నారు, మేము అక్కడికి పోయి భోజనం చేస్తాము అన్నారు. శ్రేష్ఠుల వారు ఒప్పుకోలేదు. ఆ పరివారం అంతటికీ కూడా ఇక్కడే ప్రసాదం ఇస్తామని తన కుమారుణ్ణి పంపించి వాళ్ళందరినీ రప్పించారు. వారి వారి అంతస్తులు బట్టి అందరికీ విస్తరలు వేసి షడ్రసోపేతమైనటువంటి భోజనాలు పెట్టించారు. సాయంత్రం వారి గుర్రాలకి దాణా కూడా సరఫరా చేశారు. ఒక్క సేరు శనగలతో 2 చొప్పకట్టలు తీసుకెళ్ళి అన్ని గుర్రాలకి ఇచ్చి తిరిగి ఏమి తీసుకువెళ్ళారో దాన్నే తీసుకొచ్చారు. శివాజీకి దేహుగాంలో తుకారాంబువా దగ్గర ఎటువంటి అనుభవం కలిగిందో అదే ఇక్కడ కూడా కలిగింది. ఆశ్చర్యం. మరుసటి రోజు వెళ్ళి వస్తానని సెలవు కోరితే శ్రేష్ఠులు వారు అనుమతించలేదు. నాయనా, నువ్వు రాక రాక వచ్చావు, 4 రోజులు ఉండి వెళ్ళు అన్నారు. 4 రోజులు మమ్మల్ని భరించడం తమకి శ్రమ అని రాజావారంటే ప్రపంచ భారమంతా భరిస్తున్నటువంటి శ్రీరామచంద్రమూర్తికి ఇది మాత్రం బరువా అన్నారు. వారి మాట కాదనలేక మరి 3 రోజులు ఉన్నారు. ఆ సమయంలో సంభాషణ మధ్యలో శ్రేష్ఠులు వారు శివాజీతో, ఏమిటి పరీక్షిస్తున్నావు, ఏమిటి ఆలోచిస్తున్నావు అన్నారు. అయ్యా, తమరిని పరీక్షించగల యోగ్యత నాకేమిటున్నది? అజ్ఞానపు పొరలు ఏవో ఆలోచనలు కల్పిస్తూ ఉంటాయని సమాధానమిచ్చాడు. నాయనా, శ్రీరామప్రభు ఇష్టప్రకారమే అన్నీ జరుగుతాయి. వారి దాసులైన మనం నిమిత్త మాత్రం, దేనికి అంటకుండా ఉంటే చాలు అన్నారు. శివాజీ, అదే తెలియడం లేదు స్వామి, అలా ఎలా ఉండాలి బోధన చేయండి అని కోరితే, దానిని బోధ చేసిన వాడు సమర్థుడే, నువ్వు అక్కడికే వెళ్ళాలి. శివాజీ వెంటనే, అమ్మో, వారి వద్ద ఇలా ప్రశ్నిస్తే నేను పరాభవం పొందగలను, వద్దు వద్దు అన్నారు. శ్రేష్ఠులు వారు నవ్వి, రాజా, నీకు పరాభవం కలిగించడం నాకు సంతోష కారణమా, అలా భావించకు అని ఆశీర్వచనాలు ఇచ్చారు. రాజావారు లోలోపల ఆలోచనలో పడ్డారు. రంగనాథస్వామి విషయంలో ఒకసారి, తుకారాంబువా గారి కలవక ముందు ఒకసారి శ్రీ అమర్దుల వద్ద తాను భంగపడడం జరిగిందని గుర్తు చేసుకున్నారు. శ్రేష్ఠులు వారి అనుమతులు పొంది రాజ్యానికి చేరుకుని అలవాటు ప్రకారం సమర్థులు వారి దర్శనానికి పోయి వారికి నమస్కారం చేసినప్పుడు, ఏమిటి దర్శించావు జాంబగాంలోని అని సమర్థుల వారు ప్రశ్నిస్తే, నీకు పరాభవం కలిగించాలని నాకు ఇష్టం లేదులే, నీ పరీక్షలో వారు నెగ్గారా అని మళ్ళీ ప్రశ్నించగా శివాజీ, గురుదేవా, మీ ఇద్దరి ఆంతర్యంలోని ఏమీ భేదం లేదని నాకు తెలిసింది. నాలోని భ్రమని మొత్తం తీసేసి స్థిరచిత్తాన్ని ప్రసాదించండి. శ్రీరామప్రభువుని దాస్యం ఎలా చేయాలో నాకు తెలియజేయండి అన్నారు. అప్పుడు సమర్థుల వారు చెప్పారు, శివబా, నీకు పరాభవం కలగకుండా ఉండేటట్లు శ్రేష్ఠుల వారి వద్ద వరం పొంది వచ్చావు. ఇక నీకు తిరిగే ఉంటున్నదిరా. శ్రద్ధతో విను. దేహబుద్ధి యొక్క కల్పన నుంచి మరియు అహంభావన నుంచి విడుదల కావాలి. జనన మరణాల నుండి విడుదల పొందడానికి ఇదే తొలి మెట్టు. ఉపాసన, ఆరాధన, విశ్వాసం ఇవన్నీ తర్వాత మెట్లు. సాధన పటిష్టం అవుతూ ఉంటే కొన్ని విషయాలపై పట్టు చిక్కుతుంది. గురుబోధపై లక్ష్యం ఉంచి సకల వృత్తులని సద్గురుపాదాల యందు ఉంచి కార్యనిర్వహణ చేస్తూ ఉంటే భగవత్కృప సమయానుకూలంగా అనుభూతమవుతుంది. ఇది సత్యం. భగవత్ప్రాప్తి కన్నా ఏ ధనం సాటి రాదు. సాధనా సమయంలో సిద్ధుల యందు చిక్కుకున్నవాడు సాలెగూడులో చిక్కిన ఈగలా బయటికి రాలేడు. శుద్ధ సత్వ ప్రవృత్తితోనే సకల కార్యాలు సిద్ధిస్తాయి. అఘటనములన్నీ ఘటించబడేది భగవత్కృపతోనే. సంశయాత్మ వినశ్యతి అన్నట్లు సంశయాత్మకుడికి పరమాత్మానుభవం లభించదు. బాగా నమ్మి సాధన సాగించు అంటూ బోధామృతాన్ని తాగించారు. తర్వాత శివాజీరాజు సంశయాలన్నీ విడిచిపెట్టి గురుచరణాలయ తనకు శరణమని నమ్మి విశ్వాసంతో తిరిగి రాజ్యానికి చేరుకుని హాయిగా ఆధ్యాత్మికంగా కొంతవరకు సాధన చేస్తూ వెళ్తున్నాడు. ఇవాళ ఇక్కడికి 48వ ఘట్టం, 48వ లీల సంపూర్ణం. శ్రీరామ జయ రామ జయ జయ రామ జయ జయ రఘువీర సమర్థ. తండ్రి పాహిమాం పాహిమాం రక్షమాం రక్షమాం.